అందరిలా తను పెద్ద చదువులు చదువుకున్నాడు. ప్రముఖ సంస్థలో ఉద్యోగంతో పాటు మంచి జీతం. అయినా ఏదో వెలితి. ఆ వెలితే ఆయన్ను ముత్యాల ఉత్పత్తిని ప్రారంభించేలా చేసింది. ఆయనే జార్ఖండ్కు చెందిన బుధన్ సింగ్ పూర్తి. ముత్యాల ఉత్పత్తి ద్వారా స్థానిక యువతలో స్ఫూర్తి నింపుతున్న ఆయన ప్రయాణంపై మరిన్ని విశేషాలను ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
దేశంలోనే మొట్టమొదటి ముత్యాలను ఉత్పత్తి చేసే క్లస్టర్ను జార్ఖండ్లోని హజారీబాగ్ జిల్లాలో ఏర్పాటు చేశారు. దీనిని సద్వినియోగం చేసుకుని రత్నగర్భ ప్రాంతంలో ముత్యాల పెంపకం చేపడుతున్నారు జార్ఖండ్కు చెందిన బుధన్ సింగ్ పూర్తి. మెకానికల్ ఇంజనీర్ అయిన బుధన్ ఉన్నత చదువులు చదివాడు. ప్రముఖ సంస్థలో ప్రతిష్టాత్మక ఉద్యోగం సాధించినప్పటికీ ఆ ఉద్యోగం అతనికి నచ్చలేదు. ఆ తర్వాత ముత్యాల ఉత్పత్తిపై పూర్తి సమాచారాన్ని సేకరించాడు. దానిలోనే భవిష్యత్తు ఉందని భావించి ముత్యాల పెంపకంపై తగిన శిక్షణ తీసుకున్నాడు.
वो सात दिन का ट्रेनिंग लेकर के दो हज़ार चौदह से इस काम को मैंने शुरू किया और जी जान से लेकर के मैंने शुरू किया। डेली का मैं ग्राफ बनाता था अपने इसके लिए कितना काम कर रहा हूँ।
వినూత్న ఆలోచన ద్వారా మొదలైన ఈ వ్యాపారం ద్వారా సంవత్సరానికి ముప్పై లక్షలు సంపాదిస్తున్నాడు బుధన్ సింగ్. నాలుగు వందల మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. అంతేకాకుండా ముత్యాల పెంపకంపై స్థానికులకు శిక్షణనిస్తూ వారి జీవితాలను మారుస్తున్నాడు.
धीरे धीरे बढ़ते चले गए। आज हम एक लाख साठ हज़ार मसल्स पे काम कर रहे हैं, पौंड और वो लेक पे डैम पे काम कर रहे हैं। अभी हमारा बत्तीस लाख के वो आसपास सालाना इनकम है, लेबर सारे पेमेंट करके सर, सारा चीज़ फिनिशिंग प्रोडक्ट बना करके। हम यहाँ से प्रशिक्षण आठ सौ कुछ लोगों को दिए, आठ सौ बत्तीस के आसपास में है।
బుధన్ సింగ్ విజయంతో స్ఫూర్తి పొందిన ఎలక్ట్రికల్ ఇంజనీర్ రోహిణి గౌతమ్ ఆయన నుండి ముత్యాల పెంపకంపై శిక్షణ తీసుకున్నారు. ఈ వ్యాపారంలోనికి వచ్చిన వారు నిరాశ చెందరని, విజయాలు సాధించే అవకాశాలు ఎక్కువని ధీమా వ్యక్తం చేశారు.
इतना डिफरेंट फील्ड है ना कि अगर इस पे कोई आएगा तो वो मतलब कभी निराश होके नहीं जाएगा। मेहनत है, मेहनत है इसमें, लेकिन निराश होके कोई नहीं जाता है। कुछ हट के लोगों से कर रहे हैं, हम भीड़ में नहीं चल रहे। तो यहाँ आके हमको बहुत फ़ायदा हुआ है।
మత్స్య అనుబంధ రంగాలలో ప్రత్యక్ష పరోక్ష ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఉద్దేశించబడిన పథకం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన ఈ మహత్తర కార్యక్రమం ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపుతోంది. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలను అందిస్తున్న ముత్యాల పెంపకం ద్వారా యువత తాము ఆర్థికంగా బలోపేతమవుతూ ఇతరుల జీవితాలను మెరుగుపరుస్తున్నారు. ఉద్యోగం రాలేదని కాలం వెళ్లదీస్తూ నిరంతరం తమ గతాన్ని విమర్శించుకునే కొంతమంది యువతకు బుధన్ సింగ్, రోహిణి వంటి వారు ఆదర్శం అనడంలో సందేహం లేదు.